Audio Jungle. Audio Jungle.
ప్రజా మీడియా దినపత్రిక మరియు ప్రజా మీడియా ఛానల్ మన నిజామాబాద్లో చాలా సక్సెస్ఫుల్గా నడుస్తున్నవి. ఇటువంటి పత్రికను, మీడియాను ప్రజలు ఇంకా ఎక్కువగా ఆదరించి దీనిని ఉపయోగించుకున్నావో దాని ద్వారా ప్రజలకు చాలా మటుకు అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది. తర్వాత ఈ మూ ప్రతి మారుమూల ప్రదేశాలలో కూడా అన్ని విధాలుగా ఈ పత్రిక ద్వారా సమాచారం అందుతుంది. తర్వాత ఛానల్ ద్వారా కూడా సకల సౌకర్యాలు అందుతాయి. ఈ ఛానల్ ద్వారా తెలియని వారికి కూడా అన్ని విధాలుగా మంచి అవకాశాలు వచ్చినా అవి కూడా తెలుస్తూ ఉంటాయి. తర్వాత దీని ద్వారా మనము చాలా విధాలుగా ఉపయోగించుకోవచ్చు. కానీ ఈ పత్రిక మీడియాను ప్రతి పౌరుడు దీన్ని సక్సెస్ఫుల్గా ఉపయోగించుకోవాలని నేను కోరుతున్నాను.